నమస్తే భక్తి ప్రేక్షకులకి స్వాగతం ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా అద్దం ఉంటూ ఉంటుంది కదా కానీ రైట్ ప్లేస్మెంట్ ఏంటి అనేది చాలా కన్ఫ్యూజన్ ఉంటూ ఉంటుంది అది పాజిటివ్ రిజల్ట్స్తో పాటు నెగిటివ్ రిజల్ట్స్ కూడా ఇస్తూ ఉంటుంది అయితే అద్దం యొక్క ప్లేస్మెంట్స్ ఆ పాజిటివ్ రిజల్ట్స్ అలాగే ఎక్కడ ప్లేస్ చేయాలి చేయకూడదు అన్న విషయాలు తెలుసుకుందాము ప్రస్తుతం మనతో పాటు గణపతి దత్తాత్రేయ ఉపాసకులు మురళీధర శర్మ గారు ఉన్నారు నమస్కారం అండి మహాదేవ అర్థం నిజంగా లక్ష్మి స్వరూపం అని చెప్పి చాలా సందర్భాల్లో చాలా వీడియోల్లో మీరు కూడా చెప్తూ వస్తూ ఉన్నారు అది ఎక్కడ పెట్టాలంటారు ఎక్కడ పెట్టకూడదు అని అంటారు అర్థం వాస్తవానికి కూడా ఒక అద్దంలో కొందరు తరచు తరచు అంటే జనరల్ గా చెప్తున్నాను పదే పదే చూసుకుంటూ ఉంటారు అద్దంలో చూసుకోవడం కానీ ఇది మన దువ్వుకోవడం కానీ ఎక్కువగా రెడీ అవ్వడం కానీ అంటే శుక్రునికి సంబంధించినటువంటి కొన్ని లక్షణాలు కానీ శుక్రుడి వీరికి లగ్నాత ఉన్న శుక్రుడి వీరికి పంచమాత్ ఉన్న శుక్రుడు వీరికి పన్నెండో స్థానంలో ఉన్న ఎక్కువగా కూడా ఎక్కువ శుక్రునికి సంబంధించినటువంటి లగ్నాలైన భరణి నక్షత్రము ఇలా శుక్రునికి సంబంధించినటువంటి కొన్ని నక్షత్రాలు ఉన్నా కూడా వీరు ఎక్కువగా కూడా అద్దాన్ని నదులరు అంటే ఎవరైనా జాతకంలో భరణి కానీ లేదా శుక్రునికి సంబంధించింది ఉంటే నేను డైరెక్ట్గా అడిగేస్తా అని అద్దములో ఎన్నిసార్లు చూసుకుంటాం రోజుకి ఎన్నిసార్లు ముఖం కడుకుంటాం అని ఆ గురుగారు మీకు ఎలా తెలుసు చెప్తారు జనరల్గా సో ఇక్కడ చిత్రం దర్శయామే అంటే అద్దంలో అమ్మవారిని చూపిస్తారు అద్దంలో అమ్మవారిని ఇట్లా పూజ అయిపోయిన తర్వాత చూపిస్తారు రెడీ చేశాను తల్లి చూసుకో అని చిన్న అద్దము కూడా ఒడిబియ్యం పొయ్యంగా అమ్మవారికు సమర్పిస్తా లేదా అమ్మవారి దైన కొన్ని కొన్ని దేవాలయాలలో అద్దం అనేటువంటిది ఉంటుంది ఇది శుక్రుడు శుక్రుడు అంటే మనకు లగ్జరీ లైఫ్ శుక్రుడు అంటేనే అద్భుతమైనటువంటి బిల్డింగ్స్ కావచ్చును కార్స్ కావచ్చును డబ్బు కావచ్చును ఇదంతా కూడా శుక్రుడు మనకు అనుగ్రహం ఉంటే అవి వస్తాయి మరి ఇక్కడ శుక్రుని అనుగ్రహం పొందాలి అంటే ముఖ్యంగా భార్యను ప్రేమగా చూసుకోవాలి ఫస్ట్ నేను చెప్పే పాయింట్ ఇది అర్థం టాపిక్ నేను చెప్తా ఎప్పుడు భార్యను తిట్టినా భార్య మనసు బాధ పెట్టినా భార్యకు సంబంధించినటువంటి అవసరాలకు డబ్బులు ఇవ్వకున్నా చక్కటి బట్టలు కానీ వారికి చక్కటి వారి వారి అంటే వారికి సంబంధించినటువంటివి ఏమైనా వీరు వాటికి తిట్టుకుంటూ డబ్బులు ఇచ్చిన కాస్త ఏమైనా మనసులో ఏమైనా చెడుగా భావన డబ్బులన్నీ ఖర్చు చేస్తుందనేటువంటి భావనతో ఇచ్చిన అది ఇబ్బంది అవుతుంది ఇవ్వకూడదు శుక్రుడు నీచబడతాడు సో ఇక్కడ నెలకు ఒకసారైనా ఆరు నెలలకు ఒకసారి అయినా పదిహేను రోజులకు ఒకసారి అయినా జస్ట్ భార్యాభర్తలు ఇద్దరు కూడా బయటికి వెళ్ళాలి కాఫీయో టీయో లేదా డిన్నర్ కావచ్చును ఇట్లా ఏదైనా ప్లాన్ చేస్తూ ఉంటే శుక్రుడు ఆటోమేటిక్గా వారి జాతకంలో అది ఎందుకు అంటే ఇక్కడ కొందరికి డౌట్ వస్తుంది గుడికి వెళ్ళాలి అని చెప్పి కాఫీ టీ ఎందుకు అంటే అక్కడ ఒక ఎన్విరాన్మెంట్ కానీ ఒక అద్దాల రూములు కానీ లేదా ఒక అంటే ఏదో రోడ్డు మీద చెప్పట్లేదు మంచి చక్కగా మనసుకి హ్యాపీగా హ్యాపీగా ఉండే అటువంటి ప్రదేశాలకు తీసుక వెళితే బీచ్ కావచ్చును వాటర్ లైక్ ఎక్కడైనా నేను అనేది ఒక కార్ డ్రైవింగ్ కానీ లేదా ఇప్పుడు చెప్పినటువంటి హోటల్స్ కానీ ఇక్కడ యాక్టివేషన్ తన మనసు తృప్తి అవుతుంది టెంపుల్ తీసుకువెళ్తే ఉంటుంది ఆ డివోషనల్ దాన్ని వేరు అక్కడ శుక్రునికి సంబంధించినటువంటిది యాక్టివేషన్ జరిగితే భార్య ద్వారా భర్తకు అద్భుతమైనటువంటి ధనలాభం కలుగుతుంది సో ఇప్పుడు ఇంట్లో మాట్లాడలేని విషయాలు అక్కడ ఎన్నో బయటికి వస్తాయి ఎన్నో మాట్లాడుకుంటారు సో బయటికి వెళ్ళినప్పుడు మళ్ళా పోట్లాడుకోకుండా ప్రశాంతంగా ఉండండి అయినా ఇంట్లో ఏదన్నా మనస్పర్ధలు ఉన్నా కానీ బయటికి వెళ్ళినప్పుడు నలుగురులో ఆ ఉత్సాహం వేరేనే ఉంటుంది కనుక అట్లా నేను చెప్పినటువంటి అర్థం సో ఏదైనా రెస్టారెంట్ కావచ్చు మంచి పెద్ద ఫైవ్ స్టార్ హోటల్ కావచ్చు అంటే మీ కు తగ్గట్టు అప్పు చేసిన మమ్మల్ని నేను చెప్పను సో అట్లా ఇక్కడ మరి ఇలాంటి సిచ్యువేషన్స్ చేసినా మాకు కొంత ఇబ్బందికరంగా వస్తుందంటే మరి ఏంది అనేది చూసుకోవాలి అది కూడా సో లక్ష్మీదేవికి స్వరూపమైనటువంటిది అద్దం అద్దం మనం ఆ విధంగానే అనుకుంటాం అద్దం పగిలినా కూడా అయ్యో సో పగిలినటువంటి అద్దాలు కూడా ఇంట్లో పెట్టాం కనుక ఇంట్లో మెట్లు కొందరివి డూప్లెక్స్ హౌసెస్ ఉంటాయి మెట్లకు ఆపోజిట్ లో అద్దం అనేటువంటిది పనికి రాదు పెట్టకూడదు దీనివల్ల లక్ష్మి అనేటువంటిది హరిస్తుంది ఉండదు నిలబడదు అండ్ నార్త్ ఈస్ట్ వెస్ట్ ఈ డైరెక్షన్స్ లో ఎక్కడైనా పెట్టుకోవచ్చు మిర్రర్ అద్దం ఇక సౌత్లో కానీ మనకు అదేవిధంగా సౌత్ ఈస్ట్లో కానీ అదేవిధంగా సౌత్ వెస్ట్ కార్నర్లో కానీ ఈ సందర్భాలకు సంబంధించినటువంటి ప్లేస్లో ఆ యొక్క మిర్రర్ను పెట్టకూడదు మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇవాళ రేపు అద్దంలో చూస్తూ పనుదవుకుంటారు ఇది కూడా మంచిది కాదు బాత్రూమ్ సరౌండింగ్లో కూడా అద్దం అనేటువంటిది పనికిరాదు పెట్టకూడదు అదైతే గమనించుకోండి ఇక ఇవాళ రేపు వుడెన్ రిలేటెడ్ బెడ్రూమ్స్ లో కానీ అక్కడ ఇక్కడ వర్క్స్ చేయించుకుంటూ ఫర్నిచర్స్ సో దానికి మిర్రర్ కూడా పెట్టుకుంటారు సో బెడ్స్ కు ఆపోజిట్ లో కూడా మిర్రర్ ఉండకూడదు ఇటు ఒక మిర్రర్ ఇటొక మిర్రర్ కూడా ఉండకూడదు టూ మిర్రర్స్ కూడా ఆపోజిట్ ఆపోజిట్ డైరెక్షన్స్ లో కూడా ఉండకూడదు మరో ముఖ్యమైన విషయం ఏమిటి అంటే మనము ఎంటర్ అయ్యేటువంటి సింహద్వారం కావచ్చును సింహద్వారంలో నుండి కిచెన్లోకి వెళ్ళే మార్గం కావచ్చును కిచెన్లోకి వెళ్ళే మార్గం తర్వాత మళ్ళీ బెడ్రూమ్లోకి వెళ్ళేటువంటి ఎంట్రెన్స్ కావచ్చును మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్ళేటువంటి ఎంట్రెన్స్ కావచ్చును చిల్డ్రన్స్ బెడ్రూమ్లోకి వెళ్ళేటువంటి ఎంట్రెన్స్ కావచ్చును అది ఏదైనా ఎంట్రెన్స్లో అర్థం అనేటువంటిది పెట్టకూడదు దీనివలన మనకు నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో ఇంట్లోకి వస్తుంది ఇంట్లో ఉండేటువంటి పాజిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది బయటికి వెళ్ళిపోతుంది సో ఈ ఈ ప్రదేశాలలో మీ ఇంట్లో ఉండేటువంటి మిర్రర్స్ ఉన్నాయా చూసుకొని వాటిని మనం చెప్పినటువంటి డైరెక్షన్లోకి మార్చుకోండి ఎందుకంటే మీరు సంతోషంగా ఉండాలి అనేటువంటి భావనతో అద్భుత అర్థము ఎక్కడ పడితే అక్కడే పెట్టేసుకుంటే ఇబ్బందులు జరుగుతాయి ఇంట్లో మనీ స్ట్రక్ అవ్వడం కానీ మనీ రిలేటెడ్ ఇబ్బందులు కానీ జరుగుతాయి రైట్ థ్యాంక్ యూ సో మచ్ గురువు గారు